హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రజెంట్ టైం అయితే చూడుర్రి, పదకొండు ఆరు నిమిషాలు అవుతుంది రాత్రి. ఇప్పటిదాకా డ్యూటీ కంప్లీట్ చేసుకుని వచ్చి పండుకుందామని ఇట్లా బెడ్ మీద పండుకున్నా అంతే. మా మేడం అయితే ఫోన్ చేసి, నా బండిలో పెట్రోల్ లేదు, నువ్వు లేవక ముందుగా ప్రొద్దున నేను వెళ్ళిపోతా, పెట్రోల్ అయితే పోపించుకొచ్చాడ పెట్టు అని చెప్పింది బండి. ఇప్పుడు పెట్రోల్ పోపించడానికి అయితే వచ్చిన పెట్రోల్ పంపులకు. చూడండి, అప్పుడప్పుడు ఇట్లుంటుంది డ్యూటీ అయితే, రోజు కాదు కానీ అప్పుడప్పుడు అయితే ఇట్లుంటుంది. సానుభూతి కోసం కాదు, ఇట్లుంటుంది అని చూపెట్టడానికి ఈ వీడియోని అయితే తీస్తున్నా. ఇంకో ముచ్చట ఏంటంటే, మన కార్ల పిచ్చున్నోనికే ఇట్లాంటి కార్లు ఇప్పించిండు దేవుడు. ఇట్లనైతే ఉంటుంది. ఇదైతే జిన్నిసిస్ కారు. దీని ఫ్యూచర్స్ అయితే ఇక చెప్పలేము, ఇక అది నడిపినోనికే తెలుస్తుంది. ఫ్యూచర్లో మనం కొంటామో కొనమో తెలియదు కానీ మన చేతులు ఉన్న రోజులు మనం అయితే ఎంజాయ్ చేయొచ్చు ఇట్లా కార్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? గుడ్ నైట్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్.